బుల్లితెర నటుడు మానస నాగులపల్లి ఈ పేరుకి మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి పెద్దయిన తర్వాత హీరోగా సక్సెస్ అవ్వాలని ఉద్దేశంతో వెండి తెరకు పరిచయం అయ్యాడు మానసు. కానీ పెద్దగా తనకి విజయాలు సొంతం చేసుకోలేకపోయాడు. ఇంకా బుల్లితెరని నమ్ముకున్న మానస్కి బుల్లితెర మంచి అవకాశం ఇచ్చిందని చెప్పాలి. ప్రస్తుతం బుల్లితెరపై వన్ ఆఫ్ the star హీరోగా నిలిచిపోయాడు మానసు. అలాగే ఇంకా బిగ్ బాస్లో కూడా ఎంట్రీ ఇచ్చి తన నటనతో, తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు మానస్ బిగ్ బాస్లో కూడా. అలాగే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తన నటనతో ఎంతోమంది అభిమానులకి దగ్గర అయ్యాడు. ఇంకా ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో నటిస్తూ ఫ్యామిలీ ఆడియన్స్కి తన నటనతో మప్పించి ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు బ్రహ్మముడి సీరియల్తో. అలాగే ఇంకా ఆ తర్వాత మానసు శ్రీజ అనే అమ్మాయిని, చెన్నైకి చెందిన అమ్మాయిని శ్రీజని విజయవాడలో పెద్ద బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే పూర్తిగా ఇండస్ట్రీకి సంబంధం లేని అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది మానస శ్రీజని. శ్రీజ ప్రస్తుతం అయితే జాబ్ చేస్తుంది. అలాగే ఇంకా మానస శ్రీజల దంపతులకి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు ధ్రువ. అయితే ప్రస్తుతం అయితే మానసు కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు ఇక్కడ చూసేయండి.